హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీకి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలో పెన్షనర్ల యొక్క ముఖ్య సమస్యల పరిష్కారం మరియు చిరకాల కోరికలు నెరవేర్పు దిశగా ప్రభుత్వం ఒక సానుకూలమైన అడుగైతే వేసిందని చెప్పవచ్చు. అయితే దీనికి కారణం రాష్ట్రంలోని పెన్షనర్ల సంఘ నాయకులు రెండు ప్రధాన అజెండాలతో రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారిని మర్యాదపూర్వకంగా అయితే కలవటం జరిగిందండి. ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ శాతాల పెంపు, అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ పరిమితి పెంపు మరియు పెండింగ్ బిల్లుల తక్షణ చెల్లింపులకు సంబంధించి ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి నాయకులైతే మంత్రి పయ్యావుల కేశవ్ గారికి ఇవన్నీ కూడా వారి సమస్యలన్నీ కూడా వారికి విన్నవించడం అయితే జరిగిందండి. ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ గారు మరియు ప్రధాన కార్యదర్శి డివి రమణ గారు, స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బి వెంకటేశ్వర్లు గారు. సాధారణంగా ఉద్యోగ సంఘాల చర్చల్లో అనేక అంశాలు చర్చకు అయితే వస్తాయండి. కానీ ఈ సమావేశంలో కేవలం పెన్షనర్ల సమస్యల మీదనే దృష్టి సారించడం అనేది పెన్షనర్ల పట్ల ప్రభుత్వం చూపుతున్నటువంటి గౌరవానికి శుభపరిణామంగా భావించవచ్చు. అయితే పెన్షనర్ల సమస్యల్లోకెల్లా అత్యంత ముఖ్యమైనది అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అండి, AQP. వృద్ధాప్యం పెరిగే కొద్దీ వైద్య ఖర్చులు మరియు ఇతర అవసరాల దృష్ట్యా పెన్షన్ను పెంచాలనే ఉద్దేశంతో దీనిని అమలు చేస్తారు. అయితే గత ప్రభుత్వ హయాంలో పదకొండవ పిఆర్సీ అమలు సందర్భంగా కొన్ని ముఖ్యమైన వయోవర్గాలకి ఈ AQP శాతాలను తగ్గించడం జరిగిందండి. దీనివల్ల వందల సంఖ్యలో ఉన్నటువంటి పెన్షనర్లు తీవ్రంగా నష్టపోయారు. ఇక AQP తేడాలు నాయకులు మంత్రులు గారికి పాత పదవ పిఆర్సీలో ఉన్న శాతాలను తిరిగి మళ్ళీ అవే పునరుద్ధరించాలని చెప్పి విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా ముఖ్యంగా ఈ వర్గాల్లో జరిగిన కోతనైతే ప్రస్తావించారండి. డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వారికి పది శాతం, ఏడు శాతం తగ్గించడం జరిగింది. అంటే మూడు శాతం తగ్గించారు. ఇక డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల వారికి పదహైదు శాతం ఉండేది ముందు, ఇప్పుడు పన్నెండు శాతానికి తగ్గించారు. మరి మూడు శాతం కూడా తగ్గించడం జరిగింది. ఇక పెన్షనర్లలో డెబ్బై నుంచి ఎనభై ఏళ్ళ మధ్య ఉన్నవారు అత్యధికంగా సంఖ్యలో ఉన్నారు, లక్షలలోనే. ఈ కోతను మూడు శాతం చొప్పున ఆరంభంలోనే విధించడం వలన ఎక్కువ మంది పెన్షనర్లకు భారీగా నష్టపోతున్నారు. అయితే తక్షణమే డెబ్బై ఏళ్ళు నిండిన వారికి పది శాతం మరియు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన వారికి పదహైదు శాతం యొక్క శాతాలని మరి తిరిగి పునరుద్ధరించాలని అయితే విన్నవించారండి. ఇక ముఖ్యంగా ఎనభై ఏళ్ళు దాటిన వారికి పదవ పిఆర్సీ మరియు పదకొండవ పిఆర్సీలో మార్పు లేదు. ఎనభై నుంచి వంద సంవత్సరాలు పైన ఏళ్ల వారికి యథావిధిగా ఇరవై శాతం నుంచి యాభై శాతం వరకు అయితే కొనసాగుతుందండి. అయితే పరిమితి పెంపు అనేది అత్యవసరం. వృద్ధాప్యంలో ఆసుపత్రి ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయండి. కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకోవడం పెన్షనర్లకు భారంగా మారింది. ఈ నేపథ్యంలోనే నాయకులు మరో రెండు కీలక విజ్ఞప్తులు కూడా చేశారండి. మెడికల్ రియంబర్స్మెంట్ పరిమితిని పెంపు, ప్రస్తుతం ఉన్న పరిమితిని రెండు నుంచి ముఖ్యంగా ఐదు లక్షల వరకు పెంచాలని డిమాండ్ చేశారు. పెద్ద జబ్బులు, దీర్ఘకాలిక చికిత్సలకి రెండు లక్షల పరిమితి సరిపోవటం లేదని, ఐదు లక్షల పరిమితి అయితే మెరుగైన చికిత్స సాధ్యమవుతుందని చెప్పారు. ఇక పెన్షన్లకు సంబంధించిన ముఖ్యంగా పెండింగ్లో ఉన్న మెడికల్ బిల్లులను వెంటనే మంజూరు చేసి చెల్లింపులు జరపాలని ఆర్థిక మంత్రిని కోరటం జరిగింది. ఆసుపత్రి బిల్లులు పెండింగ్లో ఉండటం వల్ల పెన్షన్లు మరియు వారి కుటుంబ సభ్యులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారండి. ఇక ముఖ్యంగా ఈ పెన్షన్ల సంఘ నాయకులు లేవెత్తినటువంటి ఈ రెండు కీలక సమస్యలని ఆర్థిక మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారు చాలా సాదా చాలా వినయంగా అయితే విన్నారండి. ఆయన స్పందన అత్యంత సానుకూలంగా ఉంది. ఇక వృద్ధులు ఎవరు కూడా అంటే పెన్షనర్ల పట్ల ప్రభుత్వానికి ఎంతో గౌరవం ఉంది. AQP పెంపు వంటి న్యాయపరమైన డిమాండ్లను పరిశీలించి వాటిని పరిష్కరించే దిశగా త్వరలోనే అడుగులు వేస్తామని మంత్రి గారు భరోసా ఇచ్చారండి. ఈ చర్చల కోసం ప్రత్యేకంగా సమయాన్ని అయితే కేటాయించడం మరియు సానుకూలంగా స్పందించడం పెన్షన్ల సమస్యల పరిష్కారానికి ఇదొక శుభ సూచకంగా భావించవచ్చు. మొత్తానికి ఈ సందర్భంగా రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ ముద్రించినటువంటి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర డైరీని కూడా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారే ఆవిష్కరించారండి. మరియు ఈ సందర్భంగా పెన్షనర్లకు ఒక సందేశాన్ని కూడా ఇచ్చారు. ఇక త్వరలోనే ఈ చర్చల ఫలితం శుభవార్త రూపంలో వెలువడుతుందండి. ముఖ్యంగా డెబ్బై ఏళ్ళు దాటిన వారికి పాత రేట్ల ప్రకారం AQP పది శాతం మరియు పదహైదు శాతం పునరుద్ధరించబడుతుందని మరియు మెడికల్ రియంబర్స్మెంట్ పరిమితిని రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెరుగుతుందని మనం అందరం కూడా ఆశిద్దాం. ఈ ముఖ్యమైన డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో కృషి చేసిన ఏపీ ఎన్జిఓ మరియు పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులకి పెన్షనర్స్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరిగిందండి. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పుడు కూడా ఫాలో అవుతుండండి. ఈ వీడియోని మీ పెన్షన్ మిత్రులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.